హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి అందమైన విశాలమైన ఒక మంచి డూప్లెక్స్ హౌస్ కార్ పార్కింగ్ తోటి చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి.
Audio Jungle. Audio Jungle.
ఇప్పుడు చూస్తున్న ఈ ప్రాపర్టీకి సంబంధించి మన దగ్గర వీడియో అయితే అందుబాటులో లేదండి. ప్రస్తుతానికి ఫోటోలు మాత్రమే ఉన్నాయి. ఇది మొత్తం మనకి రెండు వందల ముప్పై ఐదు గజాల ఉండే డూప్లెక్స్ హౌస్ అండి. సుమారుగా కొలతల ప్రకారంగా చూసుకుంటే ముప్పై ఎనిమిది యాభై ఆరు కొలతల్లో ఉంటుంది. ఎక్సలెంట్ హౌస్ అండి. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగు. సో మనకు లోపలంతా కూడా వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేస్తున్నాయి. మంచి సీలింగ్ వర్క్ అంతా కూడా చేస్తుంది. జిప్సమ్ సీలింగు, కలర్ఫుల్ లైటింగ్ ఇచ్చారు. సో మనకి సీలింగ్ డిజైన్ కూడా చాలా బాగుంటుందండి. హౌస్ అంతా కూడా ఇంటీరియర్ పరంగా నెక్స్ట్ లెవెల్లో ఉందండి. ఈ హౌస్ యాక్చువల్గా రెనోవేషన్ చేసిన ఓల్డ్ హౌస్ ఏనండి. ప్రస్తుతానికైతే రెడీ టు మూవ్ అండి. ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది. సో మంచి ప్రైమ్ లొకేషన్లో ఉండే హౌసు. గ్రౌండ్ ఫ్లోర్లో ఒక కిచెను, పెద్ద హాలు, డైనింగు, రెండు బెడ్రూమ్లు అయితే వస్తాయండి. సో మనకి అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా ఉన్నాయి. పైన అదేవిధంగా సిట్అవుట్ ఏరియా, బాల్కనీ, పెద్ద హాలు, రెండు బెడ్రూమ్స్, లోపల మనకి అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా ఉంటాయండి. మొత్తం మనకి పైన మూడు బెడ్రూమ్స్ అయితే ఉన్నాయి. సో ఈ విధంగా మనకి ఈ హౌస్ అనేది సేల్కి వచ్చిందండి. ఈ హౌస్ మనకి బందర్ రోడ్డుకి దగ్గరగా ఉండే పెనమలూరు ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చింది. కాలనీ ఎన్విరాన్మెంట్తో ఉండే మంచి ప్రైమ్ లొకేషన్ అండి. సో మనకి దీనికి కార్ పార్కింగ్ ఉంది, ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. కేవలం ఒక కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. మొత్తం రెండు వందల ముప్పై ఐదు గజాల్లో ఉండే two floor duplex house. Interior పరంగా కానీ ప్రతిదీ కూడా చాలా బాగుంటుంది. ఈ హౌస్ మీరు డైరెక్ట్గా లైవ్లో చూస్తే డెఫినెట్గా మీకు ఈ హౌస్ నచ్చుతుందండి. ఇంట్రెస్ట్ ఉండి ఈ విధంగా డూప్లెక్స్ హౌస్ కావాలి, మాకు బందర్ రోడ్డుకి దగ్గరగా ఉండాలి, స్కూల్స్కి కాలేజెస్కి దగ్గరగా మంచి ఏరియా అనేది ఒక కాలనీ ఎన్విరాన్మెంట్ తోటి మంచి క్లాస్గా డీసెంట్ లొకేషన్లో ఉండాలి అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ డెఫినెట్గా నచ్చుతుందండి. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీ మీరు చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదిస్తే ఈ ప్రాపర్టీ మీకు విజిటింగ్ ఏర్పాటు చేస్తామండి. ఒకరోజు ముందుగా మాకు తెలియజేయండి, తప్పకుండా విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. సో రేట్ ఏమి ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చండి. రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషను, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. దీనికి మొత్తంగాను మీరు మాకు వన్ పర్సెంట్ కమిషన్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ప్రాపర్టీ విజిటింగ్కి విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయండి. ఓన్లీ ఒక ప్రాపర్టీ కోసం కాదండి, ఇది మూడు నెలల వరకు ఈ సర్వీస్ ఉంటుంది. ఈ మూడు నెలల్లో మీకు నచ్చిన ఏరియాలో, మీకు నచ్చిన బడ్జెట్లో, మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు తీసుకోవచ్చు. ఏ ప్రాపర్టీని మీరు ఫైనలైజ్ చేసుకున్నా కూడా బిలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే టూ పర్సెంట్ కమిషన్, అబోవ్ అయితే వన్ పర్సెంట్ కమిషన్ ఉంటుందండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలనుకున్నా, లేదా మీరు ఏమైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద మా వాట్సాప్ నెంబర్ ఉంది. ఆ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.